Hi friends, welcome to Ashok Creations. Friends, దయచేసి ప్రతి ఒక్కరూ నా కళను గుర్తించండి. నా కళ ఏంటంటే పాటలు రాయడం, పాటలు పాడడం. దయచేసి ప్రతి ఒక్కరు నా పాట పాటలు పాడగలను అని గుర్తించగలరని కోరుతున్నాను. కళను గుర్తించాలంటే మీరు చేయాల్సింది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నా పాటలు మరో ఎంతమందికి షేర్ చేసి షేర్ చేయడం వల్ల షేర్ అవ్వడం వల్ల నా పాటలు అనేది మరింతమంది వింటారు. అలాగే మీరందరూ నా కళను గుర్తిస్తారని మనస్ఫూర్తి కోరుతున్నాను. ఎందుకంటే నా కళ నీ పాటలు పాడడం, పాటలు రాయడం. చిన్నప్పటి నుంచి అంటే పాటలు పాడడం అంటే పాటలు రాయడం అంటే చాలా చాలా ఇష్టం. అందుకే ఈ యూట్యూబ్ ద్వారా వెళ్తే నా కళను నేను నెరవేర్చుకోవచ్చు అనే నమ్మకంతో నేను యూట్యూబ్లోకి వచ్చాను. దయచేసి ప్రతి ఒక్కరు నా ఛా నా కళను గుర్తించాలి. నా కళను గుర్తించాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మనం ఇప్పుడు పాటలకైతే వెళ్ళిపోదాం. pattu చీర కట్టుకుని ఊదురు, పాల పిట్టనై తిరుగుతుండే నాదురు, నాకు కంటబడ్డవయ్య నువ్వు ఎవ్వరు, ఎండి పూత పూసినట్టు ఓ పిల్లు, ఎలిగిపోతున్నానే సుక్క లెక్క మా వల్లు, నిదురపడతలేదే నిన్ను చూసి ఊహల్లో. ఆ నిన్న మొన్న లేని లొల్లి ఇప్పుడెందుకు, నా గుండె లోపల ఇంత సప్పుడెందుకు, నీ ఊర సూపులల్లో నేను సేరేటందుకే సెగ సప్పుడైనదే సరసమాడమన్నది, నా కొంగు సాటున నీ నువ్వేనంటాను, నీల నింగి మీద పరిసినట్టు మీద పడతాను, అబ్బా ఎండి పూత పూసినట్టు ఓ పిల్లు, ఎలిగిపోతున్నావే సుక్క లెక్క మా వల్లు, నిదురపడతలేదే నిన్ను చూసి ఊహల్లో. pattu చీర కట్టుకుని ఊదురు, పాల పిట్టనై తిరుగుతుంటే నా దూరు, నాకు కంటబడ్డవయ్య నువ్వు ఎవ్వరు. ఓ పిల్లో పుట్ట తేనె తెచ్చి పెదవి అంచులకే ఎద్దినట్టు మాటలున్నాయే మస్తు తీయగున్నాయే, తాటి కళ్ళు దాగినట్టు రెమ్మ రెమ్మ తిరిగినట్టు సోకులున్నాయే గరుగుచ్చుతున్నాయే, ఎన్ని మెలికలున్నాయే ఎన్ని కులుకులున్నాయే, సీది సంకురాంత్రి మంట లెక్క సాయపడ్డవే, ఎండి పూత పూసినట్టు ఓ పిల్లు, ఎలిగిపోతున్నావే సుక్క లెక్క మా వల్లు, నిద్ర పడతలేదే నిన్ను చూసి హలో.
pattu చీర కట్టుకుని ఊదురు పాల పిట్టనై తిరుగుతుంటే నా దూరు, నాకు కంటబట్టవయ్య నువ్వు ఎవ్వరు. ఈ సాంగ్ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఎవరన్నా టాప్ సింగర్స్ వింటుంటే ఏమైనా మార్పులు చేసుకోవాలంటే నా గొంతులో కానీ ఏమైనా కానీ దయచేసి చెప్పగలరని మనస్ఫూర్తి కోరుతూ నేను మీ Ashok క్రియేషన్స్. మరిన్ని పాటలతో, మరిన్ని ఫోక్ సాంగ్స్తో, మరిన్ని లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్తో నేను మీ ముందుకు వస్తాను. నాకు ఫోక్ మరియు లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అంటే చాలా చాలా ఇష్టం. Thank you.
System mode. New record. Mag.